Welcome to PM9 news. ప్రధానంగా డోన్ నియోజకవర్గం, నంద్యాల జిల్లాలోని డోన్ నియోజకవర్గం అత్యంత ప్రతిష్టాత్మకంగా, ఎందుకంటే యొక్క ఆర్థిక శాఖ మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి నియోజకవర్గం కూడా ఇదే కాబట్టి. కానీ ఇప్పుడు ఓటమి గెలుపుల మీద మాట్లాడడానికి, తర్వాత అదే రకంగా బుగ్గన ఏ రకంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను అణచివేతకు గురి చేసినాడు అనేటువంటి అంశాన్ని తెలుసుకోవడానికి మన దగ్గర బేతంచెర్లకు సంబంధించినటువంటి ప్రముఖ టీడీపీ నాయకుడు మద్దిలేటి రెడ్డి మనతో ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే నమస్తే సార్.
ఇప్పుడు ప్రధానంగా డోన్ అంటేనే బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి అత్యంత డెవలప్మెంట్ చేశాడు, తర్వాత బుగ్గన్నే గెలుస్తారేమో అని చెప్పేసి కొంతమంది అనడం, లేదు అతను ఆ అభివృద్ధి ముసుగులోనే దోపిడీకి పాల్గొన్నాడు అని చెప్పేసి కొంతమంది ఆరోపిస్తున్నారు. మీరు దీని మీద మొత్తం మేము తెలుసుకోవాలనుకుంటున్నాం, చెప్పండి.
బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు 2 మాటలు ఎమ్మెల్యేగా గెలిచారు. ఆయన గెలిచినందుకు కూడా సుజాతమ్మకు బాగా చేసినారని చెప్పేసి అప్పుడు సుజాతమ్మ మేము కూడా 2009లో సుజాతమ్మకు మేము కూడా తిరిగినాం పార్టీ పరంగా. అప్పుడు కాంగ్రెస్ సుజాతమ్మ గారు అప్పుడు వచ్చేసి తిరిగిన తర్వాత మేము వచ్చేసి కోట్ల కుటుంబానికి 2010లో ఎంటర్ అయినాం. కోట్ల వాళ్ళ కుటుంబం శ్యాంబాబు అనుకో, వాళ్ళ కే కృష్ణమూర్తి పెద్ద ఆయన మాకు అత్యంత ప్రియతమైన నాయకుడు మాకైతే. శ్యాంబాబు కానీ కే వాళ్ళు కానీ మాకు సుజాతమ్మ కూడా అప్పట్లో బాగా మాకైతే మంచిగా తిరిగినాం. ఆమె ఆమె ఓడిపోయిన తర్వాత కూడా కే వాళ్ళు మంచిగా మమ్మల్ని అయితే ఆదరించినారు. 2014 వరకు కూడా ఆయన పెద్ద ఆయన మరి మాకు బాగా తిరిగినాము. కాకపోతే 2014లో పెద్ద ఆయన వెళ్ళిపోయిన తర్వాత ప్రతాపన్న గారు ఇన్ఛార్జికి వచ్చినారు. వచ్చిన తర్వాత ఆయన బుగ్గన రాజేంద్ర రెడ్డి కూడా మంచి పేరు, మంచిగా ఉండేవాడు మంచిగా. ఎందుకంటే ఒక బిజినెస్ పరంగా అనుకో, మా బేతంచెర్ల, డోను, ప్యాపిలి ఎక్కడ చూసినా బిజినెస్ బాగా ఎక్కడే కానీ మాకు కాటసాని వాళ్ళు కూడా 25 ఏళ్ళు ఎమ్మెల్యేగా చేసినాడు ఆయన. అంతకన్నా ముందు బాగా చేసినాడు. ఎక్కడ కూడా మా బేతంచెర్ల లోపల కానీ కక్ష సాధింపు కానీ ఇంకోటి కానీ లేదు. బేతంచెర్ల వరకు బిజినెస్ పరంగా ఎప్పుడైనా సరే మురళీధర్ రెడ్డి పెద్ద ఆయన కూడా అందరికి చెప్పేవాడు కూడా, ఎవరైనా రాజకీయ నాయకులు వచ్చినా కానీ మా బిజినెస్. ఆయన పోయిన తర్వాత కూడా మా సంజయ్ రెడ్డి గారు కూడా చెప్పారు, మాకు మా సంజయ్ రెడ్డి అంటే మాకు కుటుంబం, మాకు ఆయన అత్యంత సన్నిహితుడు. మాకు వాళ్ళకు మేము కుటుంబానికి ఏ రోజు కూడా మాకు ఒక మేము కూడా బిజినెస్ చేసినాం ఆయనతో, సంజయ్ రెడ్డి గారితో. సంజయ్ రెడ్డి కూడా 2014 కన్నా ముందు వాళ్ళ ఫాదర్ ఉన్నాడు. ఆయన తర్వాత కూడా ప్రతాపన్న కూడా తోడుగా ఉండి బాగా చేదోడుగా బాగా ఆయన మంచిగా టీడీపీలోనే మంచిగా చేసినాడు. మేము ప్రతాపన్నకు ఏదైనా చెప్తే సలహాలు చెప్పినా కానీ ఇది ఇట్లా పోవాలి ఇట్లా పోవాలంటే కూడా బిజినెస్ వరకు ఇంతవరకు బేతంచెర్ల చరిత్రలో ఎక్కడే కానీ ఏ నాయకుడు వచ్చినా బిజినెస్ జోలికి పోయేవాడే లేడు.
అయితే ఇప్పుడు మామూలుగా ఆర్థిక శాఖ మంత్రిగా కొనసాగినటువంటి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి వచ్చిన తర్వాత ఇండస్ట్రియల్ ఓనర్స్ మీద ఎఫెక్ట్ చూపించినారంటవా, అణచివేతకు కానీ ఇంకో రకం కానీ?
మీరు బేతంచెర్ల వాళ్ళని, టౌన్లో వాళ్ళని ఎక్కడైనా సరే అంతా 80% బయట నుంచి వచ్చి సెటిల్ అయినారు వ్యాపారస్తులు. 80%, 20% మీరు కావాలంటే మీరు విచారించుకోండి. 20% రైతులు కానీ ఇంకోటి ఏదన్నా కానీ ఉండేది ఆర్థికంగా అంత బయట నుంచి వచ్చిన వాళ్ళే. ఇప్పుడు ఒకటి నా ఏం చెప్తున్నానంటే బుగ్గన రాజేంద్ర 5 సంవత్సరాలు అపోజిషన్లో ఉన్నాడు. అప్పుడు కోట్ల వాళ్ళు లేరు, కే వాళ్ళు ఉన్నారు. కే వాళ్ళు ఉన్నప్పుడు ఎక్కడైనా కానీ బిజినెస్ ఆయన కొన్ని కొన్ని సమస్యలు ఏదో వ్యాపార పరంగా జరిగిండొచ్చేమో కానీ ఎక్కడ కూడా కేఈ ప్రతాపన్న ఎక్కడ ఏ దానికి కూడా మేమన్నా సంజయ్ రెడ్డి అన్న ముందే చెప్పాడు ఆయన పార్టీలోకి ఆహ్వానంగా వచ్చేటప్పుడే, మాకు బిజినెస్ జోలికి ఎవరు అయినా సరే ఎక్కడ ఎంటర్ కావద్దు, మావి చాలా లావాదేవీలు ఉంటాయి, ఇది ముడిపడి ఉంటుంది రాజకీయంగా, మీరు ఎక్కడ దెబ్బతీయకుండా మీరు అంటే ఆయన కూడా మంచి ప్రిఫరెన్స్ ఇచ్చారు కోట్ల కే వాళ్ళు.
ఓకే.
ఆయన ప్రతాపన్న అయితే మురళీధర్ రెడ్డి కొడుకు సంజీవ్ రెడ్డికి ఏ గౌరవం కావాలంటే ఒక ఆఫీసర్లు కానీ ఆయన ఇంటికన్నీ జరిగినాయి మొత్తం. ఎక్కడే కానీ కమ్మూళ్ళు కానీ కాబోళ్ళు కానీ ఇంకో ఏ కులం ఈ పార్టీ ఆ పార్టీ లేకుండా వాళ్ళ కుటుంబం కాడ నుంచి చేసుకున్నారు.
అసలు బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి ఈ యొక్క నేను భయంకరమైన అభివృద్ధి చేశాను, అసలు ఇంతవరకు ఎవరు కూడా చేయని అభివృద్ధి, రోడ్లు తీసుకో లేకుంటే ఫ్లైఓవర్లు వేయించిన అంటున్నారు, ఇంకోటి అంటున్నారు, మళ్ళా అది అభివృద్ధి కాదంటారా?
అభివృద్ధి చేసినాడా చేయలేదని కాదు, ప్రతి వానికి ఏమి కావాల్సింది పల్లెటూళ్ళలో ఏమి కావాలో మాకు రోడ్లు అనుకో, ఇంకోటి అనుకో, తాగునీరు అనుకో, ఇంకోటి అనుకో, మీకు రోడ్ల మీద పోతే కనపడుతున్నాయి, మళ్ళీ నేను కాదని చెప్పడం లేదు. అంటే ఇప్పుడు ఉండే కాలనీలల్లో వైఎస్ఆర్సీపీ చేసినటివే కాదు, అంతకన్నా ముందు కాంగ్రెస్ కోట్ల వల్ల ఎన్ని కోట్లు ఉన్నాయి డోన్లో, కే వల్ల ఎన్ని కోట్లు ఉన్నాయి అంటే ఆ రోజు ఆర్థిక పరిస్థితి ఆ విధంగా ఉంటే ఆ విధంగా చేసింటారు ఆ రోజు. ఈ రోజు ఈయన డెవలప్ కనపడుతుందంటే వాస్తవంగా డెవలప్ కనపడుతుంది, లేదని చెప్పడం లేదు. ఏమి కావాలో ప్రజలకు కక్ష సాధింపు ఇంకోటి ఇంకోటి అనేది లేకుండా రాజకీయ నాయకులు ప్రతి ఒక్కరిని పిలుచుకోవాలా. ఇంకా నువ్వు ఆర్థిక మంత్రివి ఉన్నప్పుడు ఇంకా చనువుగా పిలుచుకొని నువ్వు వాణ్ణి తొక్కాలా వీణ్ణి తొక్కాలా అంటే కాదు రాజకీయంగా.
ఇంకొకటి ఏంటంటే ముఖ్యంగా మీ రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించి ఒక మీటింగు రెడ్లకు సంబంధించి బేతంచెర్లలో జరుగుతూ ఉంటే బెజ్జం పార్థసారథిని సారథిరెడ్డి అనుచరుడు చెన్నంపల్లి నుండి వచ్చి ఇక్కడ బేతంచెర్లలో ధర్మ అంటే రెడ్డి సామాజిక దశ, రెడ్డి సామాజిక వర్గం అందరూ ఒకటే కదా.
దస్తగిరి రెడ్డి
ఆ సామాజిక వర్గంలో అతడు ఎప్పుడైతే ధర్మానికి బాడీ నిలిచినాడో అతని మీద కేసులు కూడా పెట్టడం జరిగింది అంటున్నారు.
అది ఏం జరిగిందంటే నన్ను కూడా రెడ్డి సంఘం వాళ్ళు మేము 4 సంవత్సరాల కిందట వరకు రెడ్డి సంఘం అనే దాంట్లో మేము కూడా ఉన్నాం.
ఏమంటారు?
ఆడ బేతంచెర్ల చరిత్రలో రెడ్డి సంఘం అంటే ఓన్లీ వైసీపీ రెడ్డి సంఘం ఓన్లీ.
ఫంక్షన్లలో ఏదైనా జరిగితే, మీటింగ్ జరిగితే మా బుగ్గన ప్రసన్న లక్ష్మి, మేము వాళ్ళ కుటుంబానికి బుగ్గన ప్రసన్న లక్ష్మి సార్, మా సార్ ఎక్కడ ఉన్నాడో దేవుడు బుగ్గన డాక్టర్ గారు శంకరెడ్డి సారు మాకు ఈరోజు ఈ టైపులో ఉన్నామంటే కూడా బుగ్గన శంకరెడ్డి సార్. వాళ్ళ ఇంట్లో కూడా నేను 5 సంవత్సరాల నుండి ఇల్లు కట్టుకున్నాను ఆయన ఎదురుగానే. మాకు ఒక్క రూపాయి డబ్బులు లేనప్పుడు కానీ ఆయన ఆర్థికంగా కానీ హెల్ప్ చేసి వాళ్ళ కుటుంబం. ఇంకోటి కూడా దాంట్లో ఈయన వచ్చిన తర్వాత ఎవరు మన మినిస్టర్ గారు మాకు కూడా కావాల్సిన వాళ్ళే, మేమే ఎక్కడ కూడా ఆయన గురించి చెడ్డగా ఎక్కడ మాట్లాడలేదు. ఇప్పుడు శంకరెడ్డి సారు సత్రం కట్టించినాడు.
ఇక్కడ మేము న్యూస్ తీసాము నాకు వస్తుందని లేదంటే ఇంకొకరికి వస్తుందని చెప్పేసి ఇవన్నీ హై టెన్షన్తో జరిగినటువంటి సంఘటన.
ఈడ మదిలేటి స్వామి సత్రం కట్టించినాడు.
ఆ నేపథ్యంలో ఈ యొక్క కోట్ల తనయుడు విజయభాస్కర్ రెడ్డి తనయుడు సూర్యప్రకాష్ రెడ్డి గారికి ఇవ్వడం జరిగింది కదా. తర్వాత ఇంకోటి ఏంటంటే ప్రధానంగా ఈ యొక్క ధర్మాన సుబ్బారెడ్డి చివరి దాకా కూడా ఆయనే ఇన్ఛార్జిగా ఉన్నాడు, అతనికి టికెట్ రాలేదు అనేది ఒకటి. అది పక్కకు పెడితే తర్వాత ఇంకో ఈ యొక్క బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారికి తర్వాత ధర్మాన సుబ్బారెడ్డి గారికి ఈ యొక్క వ్యాపార లావాదేవీల్లో సంబంధాలు ఉన్నాయని కొన్ని ఆరోపణలు ఉన్నాయి. దానికి ఏమంటారు?
ఇప్పుడు ఒకటే, మనము పొలిటికల్గా ప్రతాపన్నకు ఇన్ఛార్జ్ ఉండే ఓడిపోయిన తర్వాత, ఈయన మినిస్టర్ అయిన తర్వాత ప్రతాపన్న కొంచెం ఆరోగ్య కారణాల వల్ల మాకు కొంచెం దూరం అయిపోయినాం. దూరం అయిపోయిన తర్వాత ప్రభాకర్ అన్నకు ఇన్ఛార్జ్ ఇచ్చారు. మళ్ళీ ఇచ్చిన తర్వాత కూడా వాళ్ళు యాక్టివ్గా కొంచెం కనపడలేము. అంటే ప్రజలకు కూడా ఈ రోజు కూడా ప్రభాకర్ అన్ననే ఇన్ఛార్జిగా ఉండింటే కూడా మేమైతే కే వాళ్ళకు అత్యంత సన్నిహితులం. మళ్ళీ ఓపెన్ చెప్తున్నాం దాంట్లో కే వాళ్ళు ప్రభాకర్ అన్న కూడా దూరం అయిపోయిన తర్వాత అది సుబ్బారెడ్డి అన్న ఏమన్నాడంటే ప్రతాపనందులకు పోయి మేము తీసుకున్నాము, ఆడపోయి ఇన్ఛార్జ్ అని చెప్పేసి ఒప్పించుకున్నాము చంద్రబాబు నాయుడు దగ్గర. మున్సిపల్ ఎలక్షన్లు దగ్గర పడినాయి, వచ్చినాయి. వచ్చిన తర్వాత కూడా ఆయన ఇన్ఛార్జ్ చేసిన తర్వాత ప్రభాకర్ అనుకో అందరు కలిసి ఏదో అప్పుడైతే అందరు కలిసి మాకు జిల్లా నాయకులు వచ్చి బేతంచెర్లలో కూర్చొని మున్సిపల్ ఎలక్షన్లప్పుడు మా వార్డులు మొత్తం ఉన్నాయి కదా, అన్ని వార్డులలో మేము 6 వార్డులు గెలుచుకున్నాం టీడీపీ. గెలుచుకుంటే దాంట్లో కూడా వాళ్ళు 17 ఓట్లు, 36 ఓట్లు, 70 ఓట్లు, ఒక దానికి మాత్రం 400 చిల్లర ఓట్లు వచ్చినాయి. మినిస్టర్ గారికి అప్పటికే వ్యతిరేకత అనేది బేతంచెర్లలో కనపడి ఉంటుంది.
ఏమో మున్సిపల్ ఎలక్షన్లకి
మున్సిపల్ ఎలక్షన్లకు కంపల్సరీ అది. ఎందుకంటే ఆ రోజులలోనే ఆయన మాకు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కూడా సింపతి ఉంది ఆయన మీద మాకు ఎక్కడ కూడా. రెండో తూరి ఎమ్మెల్యే అయిన తర్వాత, మినిస్టర్ అయిన తర్వాత ఆయన వచ్చిన నుంచి జగన్ గారు ఏం చేసినారో కక్ష సాధింపులు ఆ నుంచి ప్రజావేదిక కూల్చినాడో మాకు బేతంచెర్లలో వ్యాపారస్తులు కూలిపోతున్నారు అందరూ.
ప్రధానంగా.
నేనని కాదు, నేనంటే చిన్నోని అని చెప్పి మాకు పలువురు గనులు ఉన్నాయి బేతంచెర్ల నుంచి పొద్దున్న లేస్తే ఆడికి ఆడికి ఇడికి మాకు బేతంచెర్ల పలువురు, అదే కాన్స్టిట్యున్సీ ఇది కాన్స్టిట్యున్సీ
అవును. అంటే ఈ దెబ్బతీయడం అంటే గనుల వాళ్ళ అనుచరులను పెట్టి వసూలు చేపిస్తారా, లేకుంటే అధికారులను వ్యక్తులు
లేదు. మళ్ళీ అట్లా చిల్లర శిష్టాలు చేయడం నేను అధికారులను అడ్డం పెట్టుకొని ఇప్పుడు 30 సంవత్సరాలు గన్ను చేసుకుంటూ వచ్చినారు.
ఒత్తిడి,
30 సంవత్సరాల నుంచి తీసినది బార్డర్లో ఉంటుంది, దాంట్లో వేస్టేజ్ మెటీరియల్ ఉంటుంది. దానిలో కొలతలు కొలిసి 3 కోట్లు, 2 కోట్లు, కోటి రూపాయలు వేస్తే వాని జీవితం ఏమి కావాలా? పనేం ఎక్కడ ఇక్కడ
అంటే ప్రధానంగా ఇండస్ట్రియల్ దెబ్బతినడానికి బుగ్గన్న అంటారు.
100%. ఇప్పుడు ఒక లారీ ఫీల్డ్ మా బేతంచెర్లలో 200 లారీలు ఉన్నాయి. చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు ఒక టన్నుకు వచ్చేసి 1000 రూపాయలు ఉంది పెనాల్టీ. తప్పు చేయని వాడు ఎవరు లేడు. మేము చేసినాం, అన్నీ తిరిగినాం, మళ్ళీ అన్నీ చేసినాం, దానికి పెనాల్టీ ఉంది. జగన్ గారు వచ్చిన తర్వాత ఒక ఫస్ట్ 20,000 తర్వాత ఒక టన్నుకు 30,000 పడుతుంది. ఒక టన్నుకు 30,000 ఒక టన్నుకు.
30,000.
అదే టీడీపీ హయాంలో ఒక టన్నుకు వచ్చేసి 1000 రూపాయలు, 5,000 రూపాయలు, ఇది అంతా 8,000 10,000 వెళ్ళిపోతుంది.
ఇంకోటి ప్రధానంగా ఈ యొక్క బెజ్జం పార్థసారథి కూడా అంటే కాటసాని రాంభూపాల్ రెడ్డి మీద గెలవడం అప్పుడు ఒక సెన్సేషన్. తర్వాత వాళ్ళ ఫ్యాక్షన్లో సరే సరే గ్రామాల్లో కక్షలు పెడతాయని అతను రాజీ అయిపోవడం, రాజకీయాలకు కూడా కొంతవరకు దూరం రావడం, ఇవన్నీ జరిగాయి కదా. ఈ నేపథ్యంలో ఈ యొక్క బేతంచెర్ల అంటే రాంభూపాల్ రెడ్డి ఎన్ని తూర్లు ఎమ్మెల్యే గెలిచినప్పటికీ బేతంచెర్లలో దాదాపు అత్యధిక మెజార్టీ వచ్చేటువంటిదని సర్వేలు కూడా చెప్తున్నాయి. మామూలుగా ఇంతకుముందు మనం గూగుల్లో సెర్చ్ చేస్తే కూడా వచ్చేది.
మాది
కానీ ఆ యొక్క బేతంచెర్ల మండలంలో ఈసారి టీడీపీ మెజార్టీ వస్తుందా?
ఈసారి కాదు, మాది టీడీపీ మండలం బేతంచెర్ల. ఎప్పుడు పాఠశాల ఎమ్మెల్యేగా పోటీ చేసినప్పుడు కానీ కాటసానలో కానీ ఎప్పుడైనా సరే మాది కాటసానాలో 20 సంవత్సరాలు ఎక్కడన్నా కానీ బేతంచెర్ల వరకు పార్థుడు ఉన్నాడు, అంత అపోజిషన్లో ఉన్నాయి. కానీ బేతంచెర్ల దొరికి వ్యాపారం రాలే భూపాలరెడ్డి గారు కూడా. ఇప్పుడు 5 తూర్లు ఎమ్మెల్యే.
నేను అనేది ఇప్పుడు టీడీపీ ఎంత మెజార్టీ రావచ్చు బేతంచెర్ల మండలం?
నేను మెజార్టీ విషయం అంటే మనం ఇప్పుడు ఇంకా చెప్పని కాదు. మెజార్టీ అయితే టీడీపీ మండలం అయితే 100% మెజార్టీ. కొద్దిగా టౌన్లో అయితే చాలా వైసీపీ మీద వ్యతిరేకత దండిగా ఉంది. టీడీపీ మన మున్సిపల్ ఎలక్షన్లో ఎగ్జాంపుల్, విలేజ్లలో కూడా ఈయన పెద్ద ఆయన ఇప్పుడు కోట్ల ప్రకాష్ రెడ్డి గారు వచ్చినారంటే వాళ్ళ కుటుంబము మా ఎక్కడే కానీ మచ్చలేని కుటుంబం. ఈరోజు ఒక్కబారి ఎమ్మెల్యే అయినారంటే నీ 100 కోట్లు సంపాదించినావా, 50 కోట్లు సంపాదించినా, 70 కోట్లు సంపాదించినా కాంపిటీషన్ పడుతున్నాను. ఇప్పుడు వాళ్ళ కుటుంబం ఈరోజు ఆర్థికంగా తిరుగుతుంది అంటే వాళ్ళ 2 మాటలు సీఎం, కేంద్ర మినిస్టరు వాళ్ళ ఫాదరు, ఈయన మినిస్టరు. ఒక్క మనిషి ఎగ్జాంపుల్ తెలిసినాడు చెప్పినాడు తెలుసా, ఒక పని చేయించుకొని రైల్వే మినిస్టర్ ఉన్నప్పుడు ఆయన గురించి ఒక వైఎస్ ఆయన నాతో చెప్పినాడు, పని చేసి పెట్టినాక ఒక ఫండ్ ఈయనకని పోయినాడు. నిజం ప్రమాణపూర్వకంగా నేను చెప్తున్నా.
Party fund.
ఒక శెట్టి నాకు కూడా అత్యంత సన్నిహితుడు, వాళ్ళ కుటుంబానికి చాలా అత్యంత సన్నిహితుడు. చిన్న పని చేసి పెట్టి ఫోన్లో పని అయిపోయింది. అయిపోయిన తర్వాత ఏదో కొద్దిగా ఆర్థికంగా ఏదో ఆ పని అయిపోయేందుకు చేయని కనిపోతే, ఏం శెట్టి ఎట్లా కానొస్తాను నీకు, ఎట్లా కానొస్తాను నీకు, డబ్బు తీసుకుని చేసే మనిషినా?
నాకు డబ్బులు ఇచ్చారు మనిషి
నా కుటుంబం గురించి మీకు తెలియదా? అటువంటి మనిషి ఈరోజు జనాలు కూడా ఓట్లు ఎందుకు వేయలేకపోతున్నారో ఏం కదో తెలుస్తున్నో లేదో కానీ జనాలకు ఇప్పుడు ఒక్కసారి మినిస్టర్ అయితే వందల కోట్లు సంపాదిస్తున్నారు. ఒక్క ఆయన ఒక ఇంట్లో, నేను హైదరాబాద్కు మన ఇంట్లో పోయినా, హైదరాబాద్ వాళ్ళ ఇంటికాడికి, నాకు కూడా ప్రకాష్ రెడ్డి గారి ఇంటికాడికి వేరే చిన్న పని పోయింటే వాళ్ళ ఇల్లు చూస్తే ఆశ్చర్యం వేస్తుంది.
ఎవరింటి కాడికి? ఒక మాజీ ముఖ్యమంత్రి.
మాజీ ముఖ్యమంత్రి వాళ్ళ కొడుకు మీ కేంద్ర మినిస్టరు, ఇంత పొలిటికల్ ఉండే వాళ్ళు కూడా ఇంత సింపుల్గా ఉండారా అనిపిస్తుంది. ఆయన ఎక్కడే కానీ మచ్చలేని మానవుడు అంటే ఒక ప్రకాష్ రెడ్డి గారు. మన జిల్లాలో చూడండి ఎంతమంది ఎంత సంపాదించుకుంటున్నారో. ఒకసారి పెట్టుబడి పెట్టి ఆ 10 కోట్లు 20 కోట్లు పెట్టుబడి పెడితే 100 కోట్లు సంపాదిస్తున్నారు.
అదే రకంగా మేము కూడా జమీందారుల కుటుంబం అని చెప్తా ఉంటారు కదా బుగ్గన గారు,
కాదన్నా జమీందారు మేము కూడా ఒప్పుకుంటున్నాం, వాళ్ళ కుటుంబం గురించి మేము విమర్శించం.
కానీ బుద్ధి మంచిది కాదంటారు.
బుద్ధి మంచిది కాదంటే నేను 2000 ఆయన ఎమ్మెల్యే కాంతకు సర్పంచ్ కొన్నాడు, ఊర్లో మంచి పేరు సంపాదించుకున్నారు, కుక్కని పెట్టి గెలిపించుకున్నాడు. కుక్కని పెడితే కూడా వాళ్ళ ఇంట్లో పని మనిషి కసుకొట్టామని కూడా గెలిచింది వాళ్ళ ఇంట్లో. ఈరోజు ఇంత రిస్క్ తీసుకోవాల్సిన అవసరం లేదు ఆయనకు. అదే మంచి పేరు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఉండింటే బిజినెస్ పరంగా అందరికీ న్యాయం చేసుకొని ఎవరు పొలిటికల్ మా బేతంచెర్లలో ఎలక్షన్లు అయిపోయిన తర్వాత మామ బావ అని అందరు పిలుచుకొని టీ బంక్ కాడ ఉంటారు. ఇక్కడ కూడా పొడుచుకోవడం ఫ్యాక్షన్ ఉండేటోళ్ళనే మీరు దూరం పోతారు. ఈయన మా బుగ్గన గారు ఏం చేస్తారంటే ఆర్థికంగా ఇబ్బంది పెడతారు. ఫ్యాక్షన్ ఉంటే వాడు సంపుతాడని వస్తా అంటే ఎవరైనా ఇన్ఫర్మేషన్ ఇచ్చి పక్క పోతాం. ఈయన ఏం చేస్తాడంటే ఆర్థికంగా మేము కూడా తప్పులు చేయొచ్చు, ఇంకోటి చేయను. ఆయన కుటుంబాన్ని అయితే గౌరవంగా, ఈయన కన్నా మాకు మురళీధర్ రెడ్డి గారి కుటుంబం అంటే చాలా చాలా అభిమానం మాకు. ఇప్పుడు కూడా సంజీవ్ రెడ్డి గారు కూడా పెద్ద ఆయన, మాకు చాలా ఒంటి మాట మనిషి ఆయన సంజీవ్ రెడ్డి అంటే. మాకు మేము ఎక్కడ కటిపెట్టి మాట్లాడతాడు, ఏదైనా ఇంటికాడికి వచ్చిన వాళ్ళని కూడా తప్పు తప్పే ఒప్పు ఒప్పే.
టోటల్గా ఏంటంటే ఇప్పుడు ఖచ్చితంగా బుగ్గనని మీరు అంత పట్టుదలగా ఓడిస్తారంటారా?
ఖచ్చితంగా మనం, ఎందుకంటే మేమైతే టీడీపీ వర్స్. సుబ్బారెడ్డికి టికెట్ వచ్చినా బీఫామ్ వచ్చినా సుబ్బారెడ్డి చేయాల్సిందే. కోట్ల వాళ్ళకి వచ్చినా కోట్ల వాళ్ళు ఇప్పుడు ఫీల్డ్లో ఉన్నారు, ఇన్ఛార్జ్ అని చెప్పినారు, కోట్ల వాళ్ళు తిరుగుతాం, తప్పకుండా తిరుగుతాం.
మీరు ఇంకోటి రాజకీయంగా కొంచెం దూరంగానే ఉంటున్నట్లు కనపడతా ఉంది.
నేను ఇప్పుడు కర్నూలు చేరినాం. మేమైతే కొడుకుతో కానీ పెద్ద ఆయనతో కానీ మేమైతే అత్యంత సన్నిహితంగా మేమైతే తిరుగుతున్నాం కదా. ఊర్లో పోవడానికి టైం ఉంది కదా, ఇంకా మేము ఎందుకు దూరం ఉంటాం? వరుస టీడీపీ మాది, ఎవరన్నా ఇన్ఛార్జి రాని సుబ్బారెడ్డి అన్నా కూడా గౌరవం, మళ్ళీ అట్లేం లేదు. ఈ రోజు కూడా మేము సుబ్బారెడ్డి అంటే మాకు గౌరవమే. సుబ్బారెడ్డిని కూడా వాళ్ళు అందరికీ అధిష్టానం కూడా పిలుచుకొని ఎందుకు చేస్తుందో మాకు అర్థం కావడం లేదు, ఇంత డిలే.
మీకు ఇంకోటి ఏంటంటే మీ ఊరు అక్కడ ఏది సంజామల మండలం కదా,
మా సంజామల కోయిలకుంట్ల తాలూకా, మా సంజామల మండలం రామిరెడ్డిపల్లె మాది.
ఇది రామరెడ్డిపల్లె. తర్వాత మీకు బెజ్జం పాఠశాలలు దగ్గర బంధువులే కదా, బీసీ వాళ్ళు.
మా సంజామల మాకు బంధువే, బెజ్జం పాఠశాల రెడ్డి బంధువే, బీసీ వాళ్ళు మా చిన్న వాళ్ళు బెజ్జం పాఠశాల బాబా బాబా అని పిలుస్తాం మేము.
మనం అట్లనే అక్కడ కూడా 2014లో కూడా మా చిన్న బీసీ జనార్దన్ రెడ్డికి కూడా మేము తిరుగుతున్నాము. ఇప్పుడు కూడా ఎక్కడన్నా కానీ చెప్పేస్తున్నాం, ఎక్కడన్నా కానీ మేమైతే ఇక్కడ వచ్చిన తర్వాత మేము కొద్దిగా మా బంధువు ఏదైనా పోయినా మంచి చెడ్డలు మా చిన్నమ్మ కానీ ఇంకోరు కానీ మాకు గౌరవంగా ఎక్కడన్నా మాకు వీళ్ళనే కాదు, మాకు అన్ని సార్లు కడప డిస్టిక్లో కానీ మా పొలిటికల్గా ఎవరన్నా వైసీపీలో కానీ ఇంకోటి కానీ పార్టీ పరంగా అంటాం. కానీ ఇంకోటి మేము బేతంచెర్లలో కూడా పార్టీ పార్టీనే పొద్దున్న లేచినా ఒక టీ బంక్ కాడ కూర్చుంటే ఆల్ పార్టీస్ కలుస్తాయి,
ఆల్ పార్టీస్ కలుస్తాయి. కానీ ఈ యొక్క బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు ఆర్థిక శాఖ మంత్రిగా వచ్చిన తర్వాతనే ఈ ఇండస్ట్రీలు అనేది సర్వం నాశనం పెట్టినారు అనేది ప్రధాన వాదన.
ఇప్పుడు ఒకటి నేను ఎందుకు చెప్తానంటే, ఇప్పుడు మా ఊర్లో వ్యాపారస్తులు ఇంతమంది పలకరేయండి, నేను ఒక్కనే కాదు, నాకే ఊర్లో ఏం లేదు, ఒక మైనింగ్ లేవు, ఇంకోటి లేవు, ఏదో చేసుకుంటానేమో అంత ఎంతో 2014 నుంచి కూడా పని ఆడి వరకు కూడా చేసుకున్నాం, అంతకుముందు చేసినాం బిజినెస్. ఎక్కడన్నా బయట పోయి బతికే వాళ్ళం మేము కూడా కోటీశ్వరులేం కాదు. నేను చెప్పేది బేతంచెర్ల లోపల డోన్ కూడా ఎత్తుకోండి. ఇప్పుడు ఆయనమ్మడే ఇప్పుడు ప్రధాన అనుచరులల్లో ఇప్పుడు సుబ్బారెడ్డి కూడా ఆయనమ్మడి తిరిగినట్టే కదా, ఆయన బిజినెస్ పరంగానే ఇంకోటి సరే ఆయనకి ఇబ్బందులు ఉండవు ఇంకోటి కేవలం వచ్చినాడు. వచ్చిన ఇప్పుడు సరే పొలిటికల్గా నియమం చేసి నీకు ఎమ్మెల్యే చేసినాడు. తర్వాత 2019లో వాళ్ళకు చేసినాడు. చేసినంత మాత్రానే ఇంకా నీకు అపోజిషన్ వచ్చి నీకు అప్పుడు మంచివాడైనాడు, ఇప్పుడు చెడ్డోడు ఎట్లయితాడు?
తర్వాత ఇంకోటి ఏంటంటే మొన్న సర్పంచ్ ఎలక్షన్లు, ఎంపీటీసీ ఎలక్షన్లు జరిగినాయి కదా, అప్పుడు నేను మొత్తం గ్రామాల్లో నేను రాజీ చేసినాను, నా మీద మంచి అభిప్రాయం ఉంది కాబట్టి అందరు రాజీ అయినారు అనేది ఒక వాదనని కూడా చెప్తా ఉన్నాడు బుగ్గన రాజు. దీనికి ఏమంటారు?
ఇప్పుడు ఎంపీ
ఇప్పుడు మొన్న ఎంపీటీసీ ఎలక్షన్లు, సర్పంచ్ ఎలక్షన్ లాస్ట్ టైం జరిగినప్పుడు మొత్తం ఊర్లు గ్రామాలు గ్రామాలే నా మీద ఉన్న అభిమానంతో రాజీ అయిపోయినాయి గ్రామాలు అని చెప్తా ఉంటాడు.
లాస్ట్ టైం ఇప్పుడు ఒకటి అధికార పార్టీ ఉంది, రాజీ కావడం అంటే కొంతమంది పల్లెటూళ్ళలో ఎవరు భయపడండి. ఇప్పుడు మేమంటే వ్యాపారస్తులం కాబట్టి యానోసాటి ఇరికిచ్చారేమో ఇంకోటి, పల్లెటూళ్ళలో ఎవరు భయపడి ఏ వర్గం ఆ వర్గం ఉంటుంది. నేను చెప్పేది ఎందుకు లేదు, గోర్లు కూడా భయపడి విత్డ్రా చేయించింది మా బామార్దిని చెప్పేది నేనే దానికి కారణం.
పోలీసులతో భయపించి ఇట్లా రాజు చేసిన అంటున్నాడు.
ఎందుకు లేదని చెప్పేసి మళ్ళీ మాట్లాడి ఊరికే వద్దులే మనకు అని చెప్పి కాబట్టి కనుక్కోండి విత్డ్రా చేయించినాం ఇంకంతే.
మొత్తం పోలీస్ ఫోర్స్ పనిచేసింది.
ఇప్పుడు పోలీసులు అనుకో ఏం చేస్తారంటే వాళ్ళైనా ఏం చేస్తారు, ఒక మినిస్టరు, ఆర్థిక మంత్రి వాళ్ళైనా. ఇప్పుడు ఏమైందంటే టీడీపీ గవర్నమెంట్లో కూడా 60-40 చేసుకుంటా పోతుంటే బాగానే ఉంటుంది వాళ్ళకైనా, కానీ 80% చేయాలంటే వాళ్ళకైనా ఒత్తిడే కదా. ఇప్పుడు పోలీసుల్లో యాడికి 60-40 చేసినంటే అధికార పార్టీ అపోజిషన్ న్యాయం జరుగుతుంది. నువ్వు కుర్చీ చేసుకోవద్దు, నువ్వు దూరం వెళ్ళిపోంటే ఎట్లుంటుంది? సరే మేము చేసిన తప్పే వాళ్ళు చేసిన తప్పే. ఒక మినిస్టర్ కానీ ఇంకా దగ్గర పిలుచుకోవాలా?
రేపు ప్రభుత్వం యాది రాబోతుంది అంటారు.
100% టీడీపీ వస్తుంది.
టీడీపీ చంద్రబాబు నాయుడు మా రాయలసీమలో తక్కువ తక్కువ ఎక్కడైనా ఎత్తుకోండి 25 సీట్లు అయితే రాయలసీమ తక్కువ అయితే రావు.
చంద్రబాబు.
నేను మళ్ళీ ఒరిజినల్ కడప డిస్ట్రిక్ట్ 3-4 వస్తాయి మీకు. ఇప్పుడు ఎట్లా ఉంది అంటే వ్యతిరేకత, నువ్వు బుగ్గన మీద ఇప్పుడు మినిస్టర్ గారు నువ్వు ఒప్పుకోవద్దు నేను చెప్పి అభివృద్ధి చేసినట్టు బాగా పై నుంచి నువ్వు పథకాలు బటన్ నొక్కకుండా అభివృద్ధి లేకుండా ఎట్లయితుంది? ఇప్పుడు బటన్ నొక్కుతున్నావు, ప్రజలకు కరెంటు బిల్లు మా ఇంటికి 600 రూపాయలు వచ్చేది, చిన్నోనికి 250 రూపాయలు వచ్చేది. మా ఇంట్లో పనిచేసామే ఆ 800 వస్తుందంట, 400 కరెంటు బిల్లు వచ్చేది. ఈ చేత తీసుకుంటున్నావు, ఆ చేత ఇస్తున్నావు, ఈ చేత తీసుకుంటున్నావు. నేను చెప్పేది ఆ రోజు అట్లా ఆ విధంగా లేదు, ఈ రోజు ఈ విధంగా లేదు. అభివృద్ధి ఎక్కడ ఉంది? టీడీపీ కనుక గవర్నమెంట్లో ప్రతి రోడ్లు కళాలకు వేసినాం మేము, వద్దన్నారు కొన్నిసార్లు వేస్తుంటే కూడా వద్దన్నారు. చేన్లకి మట్టి ఇంకోటి తోలించడం కానీ మా బనియాంపల్లి కాన్స్టిట్యున్సీలో బీసీ జనార్దన్ రెడ్డి ప్రతి ఊరికి రోడ్లు వేసినాం, వాటర్ ప్లాంట్లు ఏమి ఇంకోటి ఇంకోటి చెప్పేది. ఈ కేవలం కూడా ప్రతి డోన్కు అపోజిషన్ ఎమ్మెల్యే కాకుండా కానీ ప్రతి దానికి రోడ్లు చూసుకోండి మీరు ఎక్కడన్నా కానీ రోడ్లు. ఇప్పుడు పల్లెటూళ్ళలో రోడ్లు కనపడవా? ఊరికే మెయిన్ రోడ్లు పోతుంటేనే కాదు, విలేజ్లలో కూడా రోడ్లు ఉండాలి కదా. అభివృద్ధి ముఖ్యం కాదు, ఫస్ట్ విలేజ్లలో ఏమి కావాలా, ఇంకోటి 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 రోడ్లు వేస్తే
తర్వాత ఇంకోటి నేను అసలు విషయం మర్చి, ఈ బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి తర్వాత నేను కీలక పాత్ర ఆర్థిక శాఖ మంత్రిని కదా అని చెప్తా ఉంటారు కదా మామూలుగా. ఈ డోన్ నియోజకవర్గానికి ఏమన్నా అంటే స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ కానీ లేకుంటే పెద్ద పెద్ద ఇండస్ట్రీస్ కానీ ఇవి అంటే ఇప్పుడు అసెంబ్లీలో కూడా ఇంకొకటి ఆయనకి మనం అనకూడదు కానీ మామూలుగా మీలాంటి వాళ్ళు సంబోధించేటువంటి అంశం ఏంటంటే పిట్టకథ చెప్తున్నారులే, నిన్న సూర్యప్రకాష్ రెడ్డి గారు కూడా ప్రస్తావించారు, పిట్టకథ చెప్తారులే ఈ పిట్టకథ ఏమని చెప్పేసి. తర్వాత ఆ పిట్టకథలో భాగంగా ఏమన్నా డోన్కి ఇండస్ట్రీలు ఏమన్నా తెప్పించినారు
ఒకటే నేను ఒకటి చెప్తున్నా, ఇప్పుడు స్కూల్ కట్టించినాడు, ఇంకోటి కట్టించినాడు, ఒక్కటన్నా ఆర్థిక ఇప్పుడు ఆర్థిక పరంగా ఒక్కటన్నా రెవెన్యూ వచ్చేది ఒకటన్నా చేసినాడు ఆయన. ఆర్థికంగా మన డోనుకు రెవెన్యూ వచ్చేది ఎక్కడ లేదు. ఎడ్యుకేషన్ పరంగా అనుకో ఇంకోటి కనపడుతున్నాయి కూడా మరి మళ్ళీ దానికి ఆ కాలంలో వాళ్ళు చేసినారు, ఈ కాలంలో ఆయన చేసినాడు. ఒక డోనుకు కాలం అనుకూలంగా చేసినాడు, తప్పు కాదు అది నేను చెప్పేది.
కాలానికి అనుకూలంగా.
ఆర్థికంగా ఇక్కడ పిట్టకథలు అంటావా, పిట్టకథల గురించి ఆయనకు మనం చెప్పేది డోన్లో కాదు, మనం అనేటోళ్ళం కాదు, మన చిన్న కింద స్థాయి ఆయన విమర్శించాలి. పెద్ద పెద్దలు మాట్లాడుతున్నారు. మనం చెప్ప ఆర్థికంగా ఆయన మినిస్టర్గా అన్ని విధాలుగా వాళ్ళ కుటుంబం పెద్ద కుటుంబము, ఎక్కడ మాయని మచ్చగా ఉన్నాడు. ఒక మినిస్టర్ అయిన తర్వాతనే ఆయనకు ఈ విధంగా ఎందుకు వచ్చిందో మాకేం అర్థం కాదు.
నువ్వు బేతంచెర్ల ఇండస్ట్రీ కాదు, లారీ వాళ్ళని ఎత్తుకోపో.
అరే ఇండస్ట్రియల్ చేయకపోగా ఉండే ఇండస్ట్రియల్ని బంద్ చేయించే పరిస్థితి ఆవిడ.
ఆ నుంచి లోడ్ అయితే అంతే కదా. ఇప్పుడు ఏం ఇప్పుడు అదే ఇప్పుడు రాయల్టీలు 100 రూపాయలు రాయల్టీ 200 చేస్తే డెడ్ ఎండ్ వచ్చేసి మైన్లకు 3,50,000 కట్టేది 12 లక్షలు కట్టాలి. కట్టకుండా వదిలిపెట్టేసాను. అది రెవెన్యూ ఎట్టయితుంది? ఇంకా నీకు బండలకు రాయల్టీలు ఎంత పెంచినారు? అంత డిపార్ట్మెంట్ను వాడుకోవడము, కేవలం డిపార్ట్మెంట్ను 100% వాడుకుంటున్నారు టోటల్. ఇప్పుడు ఇంతమంది ఎమ్మెల్యేలుగా ఉండిపోయినారు, ఇంకోటి కాదు, కానీ సింగల్ను ఫోర్త్ టైం చేసినారు. నువ్వు బటన్ నొక్కుతాను అంటున్నావు, అభివృద్ధి ఎక్కడి నుంచి వస్తుంది? ఇక బటన్ నొక్కని నువ్వు అభివృద్ధి చేసుకుంటూ రెవెన్యూ తీసుకురావాలి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఏమంటున్నాడు? రెవెన్యూ తీసుకుంటా వచ్చుకుంటా ఆర్థికంగా మేము లాభపడి మొత్తం పంచుతామంటున్నాడు. నా ఇంట్లో రూపాయి డబ్బులు లేవు, ఊరికి పంచుకుంటే అప్పులు అవుతాయి అంతే కదా. 10 లక్షల కోట్లు అప్పు ఉంది, ఎవరిది? అంత ప్రజలకే కదా పడేది భారం.
తర్వాత మీరు మా యొక్క ఛానల్కి వాయిస్ ఇచ్చినందుకు ధన్యవాదాలు. ఇప్పుడు మనం చూసినటువంటి సంఘటన డోన్ అత్యంత ప్రతిష్టాత్మకమైనది. ఇక్కడ మద్దిలేటి రెడ్డి గారు ఏమంటారంటే, ఒక ఇండస్ట్రియల్ ఏరియాని ఒక బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి ఆర్థిక శాఖ మంత్రి, అతని ద్వారా ధ్వంసమైంది తప్ప ఒక ఇండస్ట్రీ కూడా రాలేదు. తర్వాత ఉపాధి ఉద్యోగ అవకాశాలు ఎక్కడ కూడా లేవు. అదే విధంగా ఎవరైతే క్వశ్చన్ చేస్తారో వాళ్ళని ఖచ్చితంగా కక్ష సాధింపు చర్యలో భాగంగా పోలీస్ ఫోర్స్ని ఉపయోగించి, వాళ్ళు కూడా ఒక మినిస్టర్ కదా, వాళ్ళు కూడా ఎదురు చెప్పలేని పరిస్థితి. ఖచ్చితంగా ఆ కక్ష సాధింపులో భాగంగా మొన్న జరిగినటువంటి ఎంపీటీసీ సర్పంచ్ ఎలక్షన్లు కూడా రాజీగా చేయడానికి కూడా ప్రధాన కారణం పోలీసులే ప్రధాన భూమిక పోషించినారు. అది కూడా పోలీసులు కూడా విధి లేని పరిస్థితిలో పోషించినారు. కాబట్టి ఆయన నిజంగా కింద ఆయన మీద సానుభూతి ఉంటే పోలీస్ ఫోర్స్ని ఎందుకు ఉపయోగించుకోవాలి? ఖచ్చితంగా ప్రజాస్వామ్య పద్ధతిలో ఎలక్షన్లు జరిగితే కింద ఖచ్చితంగా ఓటమి అనేది ఖచ్చితంగా అతని కళ్ళ ఎదురుగానే కనపడుతుంది. కాబట్టి ఈ రకంగా పోలీస్ ఫోర్స్ని ఉపయోగించి ఈ రకంగా చేస్తూ ఉన్నాడు. తర్వాత ఇండస్ట్రియల్ తేకపోవడమే కాకుండా అభివృద్ధి ముసుగులో ఓన్లీ 2 రోడ్లు అవి వేసి చూపించి ఇదే అభివృద్ధి అని చెప్తున్నాడు. తర్వాత కట్టడాలు ఒకచోట, పర్మిషన్లు ఒకచోట, తర్వాత అభివృద్ధి ముసుగులో కూడా కోట్ల రూపాయల కుంభకోణం జరిగింది. కాబట్టి మొన్న జరిగిన ఎలక్షన్లో కూడా అతని అన్ని రకాలుగా కూడా అప్పటికే వ్యతిరేకత వచ్చింది. ఉదాహరణకి బేతంచెర్ల మున్సిపాలిటీ ఎలక్షన్లో ఆయన ఉన్నటువంటి వార్డులనే ఓటమి చవి చూడక తప్పలేదు. అదే మాదిరిగా ఇంకో విషయం ఏంటంటే, బెజ్జం పాఠశాలని నేను ఎప్పుడు 1995, 90 ఆ ప్రాంతం నుండి కూడా ఈ ప్రాంతం వరకు ఇప్పటి వరకు తీసుకుంటే కూడా కాటసానలు చేసినారు ఎమ్మెల్యేగా, బెజ్జం పాఠశాల చేసినారు, కోట్ల వాళ్ళు చేసినారు, కేఈ వాళ్ళు చేసినారు. కానీ ఈ యొక్క ఇండస్ట్రియల్ మీద కానీ, ఈ యొక్క పారిశ్రామికవేత్తల మీద కానీ ఎప్పుడు కూడా ఇంత అణచివేత జరగలేదు. ఖచ్చితంగా బుగ్గన ఓటమి ఖాయం. తర్వాత అధికారం చంద్రబాబు నాయుడు చేపట్టబోతాడని చెప్పేసి చెప్తా ఉన్నారు. తర్వాత నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ కలుస్తాం. చూస్తూనే ఉండండి PM9 news. మీ.